వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మంత్రి పొంగూరు నారాయణ నగరంలోని పలు వినాయక మండపాలను ఆయన సతీమణి రమాదేవితో కలిసి సందర్శించారు. తొలుత పెద్ద బజార్ మండపాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాణా ప్రతాప్ సెంటర్, పద జెడ్పీ సెంటర్, కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న మండపాలను దర్శించుకుని దీవెనలందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఘ్న నాయకుడైన వినాయకుడు నెల్లూరు ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు.
మహాగణేశ పంచరత్నమా.
శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. దివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు గాంధీ రోడ్లోని ఈ యొక్క గణేషుని యాక్చువల్గా కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఇక్కడ ప్రార్థించుకోవడం జరిగింది. ఇక్కడ ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి విక్రమసింహపురి ఆ కమిటీ వాళ్ళు యాక్చువల్గా దీన్ని చేస్తున్నారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రత్యేకించి వినాయక చవితి నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళము పిల్ల పెద్ద ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఎదురు చూసే పండగ మన వినాయక చవితి. విఘ్నాలకి అధిపతి ప్లస్ సిద్ధి బుద్ధులకు అధిపతి అయిన వినాయకుడి యొక్క ఆశీస్సులు నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ ఉండాలని మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, railway track road, Pogathota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.